అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to LR tarot predicts. ఈరోజు జనరల్ రీడింగ్ చూద్దామండి, ఓకేనా? సో మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది, సిచ్యువేషన్స్ ఏంటి, నెక్స్ట్ యాక్షన్ ఏంటి, ఇవన్నీ చూద్దామండి. అండ్ ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి నేను. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ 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 ప్లీజ్. మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసి చూడడం వల్ల నాకు కొంచెం మోటివేషన్ అనేది వస్తుంది, ఓకేనా? సో అండ్ ఎవరికైనా రీడింగ్ కావాలి అనుకుంటే లైవ్లో జాయిన్ అవ్వండి. I mean effort చేయలేని వాళ్ళు లైవ్లో జాయిన్ అవ్వండి. మీ మీ సిచ్యువేషన్కి తగ్గట్టుగా మా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తున్నాను. సో అవన్నీ చూసి మీకు ఓకే అనుకుంటే మీరు పర్సనల్ రీడింగ్కి తీసుకోండి, ఓకేనా? బాగుంది. ఎస్, నైస్ కార్డ్స్. డల్గా ఉండకండి. డల్గా ఉండడం వల్ల ఏంటంటే అది నెగిటివ్ ఎనర్జీ అవుతుంది, మీ పర్సన్కి పాజిటివ్ ఎనర్జీ అవుతుంది. సో మీరు బ్రేవ్గా ఉండాలి, అప్పుడు మీ పర్సన్కి మీరు గుర్తొస్తారు, ఓకేనా? మీరు ఇలా డల్గా ఉన్నంతకాలం మీ పర్సన్కి మీరు గుర్తుకు రారు, అక్కడ అలానే ఉంటారు, ఎక్కడైతే వెళ్ళి ఉన్నారో అక్కడ అట్లానే ఉంటారు. సో మీకు మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవ్వాలి అంటే మీరు ఎక్కువ ఎనర్జీ వాళ్ళకి ఇవ్వకూడదు, మీరు యాక్టివ్ ఉండాలి, హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి, ఓకేనా? Bottom of the deck lovers వచ్చిందండి. <laughs> So nice of God, so nice, so nice. Yeah, ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ తన ఫీలింగ్స్ని ఎప్పుడు ఓపెన్ చేసి చెప్పరండి, ఓపెన్గా షేర్ చేసుకోరు వాళ్ళు. మీ పర్సన్ చాలా స్టబాన్గా ఉంటారు, స్టేబుల్గా ఉంటారు. అస్సలు ఓపెన్ చేసి నాకు ఈ ఫీలింగ్స్ ఉన్నాయి నీ మీద అని చెప్పి షేర్ చేసుకునే అంత మెంటాలిటీ కాదు, చాలా స్లో మూమెంట్ అన్నమాట. చాలామంది ఇక్కడ ఎంగేజ్మెంట్ వరకు వచ్చి ఆగిపోయినట్టుగా కూడా నాకు కనిపిస్తుంది. అండ్ ఇంకోటి, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత మళ్ళీ బ్రేక్ అయిపోయి ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవ్వడం ఇలాంటివి కూడా నాకు కనిపిస్తుందండి. యాక్చువల్లీ ఈ పర్సన్కి మీ మీద చాలా మంచి ఫీలింగ్స్ ఉన్నాయండి, బట్ హైడ్ చేస్తారు. ఏంటంటే మీ పర్సన్కి నువ్వంటే నాకు అంత ఇష్టం, ఇంత ఇష్టం, నీకోసం ఏదైనా చేస్తా ఇట్లా చెప్పి మీకు నచ్చినట్టుగా మాట్లాడేంత మెంటాలిటీ కాదు. మనసులో ఏమున్నా కూడా అవి హైడ్ చేసేస్తారన్నమాట. మీరు ఎంత ఎఫెక్షన్తో మాట్లాడినా వాళ్ళు మాత్రం చాలా స్టేబుల్గా ఉంటారు, అందరిలో ఓపెన్ అవ్వరు. బట్ ఇక్కడ సారీ అండి, ఖచ్చితంగా నేను చెప్తున్నాను, థర్డ్ పార్టీ అనేది ఉంది. థర్డ్ పార్టీ అంటే ఓన్లీ రొమాంటిక్ థర్డ్ పార్టీ మాత్రమే కాదు, సమ్ ఫ్యామిలీ మెంబర్స్, లేడీ ఎవరో ఒక లేడీ ఎనర్జీ అనేది ఖచ్చితంగా ఉన్నారు.
ఆ లేడీ ఎనర్జీ, ఆ లేడీ పర్సన్ మీ పర్సన్ని మ్యానిపులేట్ చేసి మరి మీ దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయారు. అంతేకాదు ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా ఉంది. <clears throat> ఓకేనా? ఎవరికైతే థర్డ్ పార్టీస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నారో మీ మీ సిచ్యువేషన్ బట్టి ఇది తీసుకోండి. ఓకే, బట్ ఇప్పుడు ఈ థర్డ్ పార్టీతో మీ పర్సన్ కనెక్షన్ ఏం బాగలేదండి. అది రొమాంటిక్ థర్డ్ పార్టీ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా అవనివ్వండి, అంత కనెక్షన్ ఏమీ అంత బాగాలేదు. అందుకే ఇప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవుతారని చెప్పి తలపట్టు కూర్చున్నారు. ఎందుకంటే ఎంత ప్రేమ చూపించినా మిమ్మల్ని థర్డ్ పార్టీ కోసం వదిలేసి వెళ్ళిపోయారు కదా. మీరేమో మీ పర్సనే కావాలి, మీ పర్సన్ కోసం లైఫ్ అంతా మీ పర్సన్తో స్పెండ్ చేయాలి అని చెప్పి చాలా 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 ఊహించుకున్నారు. మీ పర్సన్ని బాగా నమ్మారు. బట్ ఏంటంటే మీ పర్సన్ దీన్ని మిస్యూజ్ చేశారు. థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. కానీ థర్డ్ పార్టీ ఏం చేశారు? మోసం చేశారు. ఇప్పుడు మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని చెప్పి ఈ పర్సన్కి భయం అన్నమాట. అంత వాల్యూ ఇచ్చినా కూడా థర్డ్ పార్టీయే వదిలేసింది, మీకోసం ఆలోచన చేయలేదు కదా అని చెప్పి ఈ పర్సన్ చాలా భయపడుతున్నారు. మీతోనే ఉంటూ థర్డ్ పార్టీని సీక్రెట్గా మెయింటైన్ చేసినప్పుడు మీ పర్సన్కి మీ ప్రజెన్స్ యాక్చువల్గా నచ్చేది కాదు. సో ఆ విషయం మీరు అబ్జర్వ్ చేశారు. ఎక్కడో ఏదో సంథింగ్ జరుగుతుంది, ఏదో మిస్టేక్ జరుగుతుంది మన లైఫ్లో, నా పర్సన్ లైఫ్లో, నా లైఫ్లో అని చెప్పి మీరు అబ్జర్వ్ చేశారు. చాలా బాధపడ్డారు. నాకు ఇక్కడ టీయర్స్ అనేది కనబడుతుంది, కన్నీళ్ళు కనిపిస్తున్నాయి. చాలా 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 బాధపడ్డారు మీరు. బాధపడి ఎవరికి చెప్పుకోలేక, ఈ పర్సన్ వదులుకోలేక, ఈ పర్సన్ అడిగితే సమాధానం చెప్పక మీరు చాలా బాధపడ్డారు. ఇంకా మీకు ఈ పర్సన్ ఎలా ఫీల్ అయ్యారంటే, థర్డ్ పార్టీని మిస్ అయిపోయి మీకు ఎక్కడ అట్రాక్ట్ అయిపోతానా మీరు చూపించే లవ్కి అని చెప్పి ఆలోచించారు. అందుకే మిమ్మల్ని దూరం పెట్టడం స్టార్ట్ చేశారు. ఫైనల్లీ అది సక్సెస్ చేసి థర్డ్ పర్సన్కి మ్యానిపులేట్ అయిపోయి వెళ్ళిపోయారు. బట్ ఇప్పుడు మీ పర్సన్ మీ నుండి ఒక మ్యారేజ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. ఓకేనా? ఇక్కడ ఫోర్ ఆఫ్ వ్యాన్స్ అనేది వచ్చింది, మ్యారేజ్ కార్డ్. సో వాళ్ళు ఖచ్చితంగా మీ పర్సన్ మీ నుండి ఒక మ్యారేజ్ అనేది, ఒక వైబ్రేషన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ హైడ్ చేస్తున్నారు because of this situations అన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు మీ పర్సన్కి చాలా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. అన్ని రకాలుగా కూడా మీ ఇద్దరి మధ్య కొన్ని కొన్ని డిఫరెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి. బట్ ఏంటంటే ఈ పర్సన్ చాలా కష్టపడే మైండ్ సెట్ అండి. కానీ వీరు మీకు సరెండర్ అవ్వాలని చూస్తున్నారు, దానికోసం థింక్ చేస్తున్నారు ఎలా అని, కానీ వాళ్ళ వల్ల అవ్వట్లేదు. ఏం చేస్తే మీకు వాళ్ళు సరెండర్ అవ్వగలుగుతారా అంటే, మీకు మీ పర్సన్, మీరు అవ్వడం కాదు, మీ పర్సనే మీకు ఎలా ఏం చేస్తే సరెండర్ అవుతారు, ఏం చెయ్యాలి, ఎలా థింక్ చేయాలి అని చెప్పి వాళ్ళు ఇప్పుడు బాగా ఒక డీప్ థింకింగ్లో ఉన్నారు. ఎందుకంటే క్లియర్గా చెప్తున్నాను, ఇక్కడ మీకు మీ పర్సన్కి ఉన్న డిఫరెన్సెస్ వాళ్ళని ఆపుతున్నాయి. అవి కూడా థర్డ్ పార్టీ మాత్రమే కాదు, ఈ డిఫరెన్సెస్ అనేవి కూడా ఆపుతున్నాయి. ఎందుకంటే కొంతమందిలో మీ పర్సన్ ఒక హై పొజిషన్లో ఉంటే మీరు కొంచెం తక్కువ ఉండడం, అంటే ఫినాన్షియల్గా కానివ్వండి, ఫ్యామిలీ పరంగా ఏదైనా కానివ్వండి. బట్ ఇంకొక సిచ్యువేషన్లో మీ పర్సన్ తక్కువ ఉంటే మీరు హై పొజిషన్లో ఉండడం, ఇలాంటివి కనిపిస్తుంది నాకు. సో అందుకే మీ పర్సన్ కొంచెం ఆలోచిస్తున్నారన్నమాట, ఏం చేయాలి, ఎలా చేయాలి, అది అసలు ఇది అవుతుందా లేదా అని చెప్పి ఒక భయం పట్టుకుంది. బట్ షూర్ అండి, మీకు వీళ్ళు అప్రోచ్ అయిన తర్వాత ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ లాగా మీకు కనిపిస్తారు. ఎలా అంటే రాముడు మంచి బాలుడు, సీత మంచి బాలిక, ఇలా అన్నమాట. ఓకే, ఎందుకంటే ఇక్కడ జెండర్స్ ఈక్వల్గా ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు కూడా ఉన్నారు. సో <clears throat> పర్టికులర్గా ఇదే జెండర్ అని చెప్పి నేను మెన్షన్ చేయలేకపోతున్నాను. సో ఎందుకంటే ఈక్వల్గా కనిపిస్తున్నారు. సో ఇప్పుడు మీ పర్సన్ మీ దగ్గరికి ఒక రాముడులాగా, ఒక సీతలాగా వచ్చి మీతో మాట్లాడి మళ్ళీ మీతో కంటిన్యూ చేయాలని చెప్పి ట్రై చేస్తున్నారన్నమాట. <clears throat> Sorry, కానీ స్టార్టింగ్లో గ్యాప్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ట్రిగ్గర్ చేసి మాట్లాడారు. చాలా అంటే చాలా ట్రిగ్గర్ చేసి మాట్లాడారు. రూడ్గా బిహేవ్ చేయడం, కొట్టడం, తిట్టడం, సంథింగ్ నాకు ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయి. సో మీకు ఎవరికి ఇది రిలేటెడ్గా అనిపిస్తుందో వాళ్ళు తీసుకోండి, ఓకేనా. నెక్స్ట్, మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర ట్రాప్ అయిపోయినట్టుగా ఫీల్ అవుతున్నారండి. ఇదేం కర్మరా నాయన, నా పర్సన్ వదులుకొని ఈ మనిషిని నమ్ముకొని మ్యానిపులేట్ అయిపోయి నేను వచ్చేసి ఇప్పుడు ఎలా మ్యానిపులేట్ అయిపోయినా, ఎలా ట్రాప్ అయిపోయానా అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారన్నమాట. థర్డ్ పార్టీ ఎందుకంటే మీలా కాదు కదా, చాలా కంట్రోల్లో పెట్టారు వాళ్ళు మీ పర్సన్ని. మీరేంటి, మీ పర్సన్ హ్యాపీగా ఉంటే చాలు అని చెప్పి వాళ్ళ హ్యాపీ కోసం ట్రై చేశారు. కానీ థర్డ్ పార్టీ ఏం చేశారు, మీ పర్సన్ని వాళ్ళ గ్రిప్లో పెట్టుకున్నారు, వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారన్నమాట. తనకి నచ్చినట్టే ఉండాలి, తనకి నచ్చినట్టే చేయాలి, తనకి నచ్చినట్టే బిహేవ్ చేయాలి, <clears throat> ఇలా ఆలోచించారన్నమాట. సో యూస్ చేసుకోవడానికి థర్డ్ పార్టీ ట్రాప్ చేశారన్న విషయం మీ పర్సన్కి క్లియర్గా అర్థమయ్యింది. ఇంకా ఎలా అయిపోయారంటే థర్డ్ పార్టీ మీద కోపం బయట అందరి మీద చూపిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చే సిచ్యువేషన్ కాదు, మీకు చెప్పుకుందామంటే బాధ. సో మీ దగ్గరికి రాలేరు, థర్డ్ పార్టీ దగ్గర ఉండలేరు. సో ఈ బాధ అంతా కోపంలాగా అయిపోయి ఈ కోపము బయట ఎవరి మీద చూపిస్తున్నారన్నమాట. ఇప్పుడు మీ మీద ఒక రెస్పెక్ట్, ఒక లవ్, ఒక కేర్, సంథింగ్ సంథింగ్ అంతా వస్తుంది మీ పర్సన్కి. ఇంత చేసినా నేను నా పర్సన్కి కరెక్ట్ కాదు అని చెప్పి ఒకవైపు ఫీల్ అవుతున్నారు. అట్ the same time ఇలాంటి మంచి మనిషిని ఒక్కసారి వదిలి తప్పు చేశాను, మళ్ళీ రెండోసారి ఆ తప్పు చేయకూడదని కూడా అనుకుంటున్నారు. మీ మీద ఈ ఫీలింగ్ డీప్ లవ్గా చేంజ్ అయిందండి. ఎందుకంటే అందుకే మ్యారేజ్ కార్డ్ వచ్చింది మనకి ఇక్కడ, డీప్ లవ్గా చేంజ్ అయిపోయింది, ఓకేనా. బట్ ఏంటంటే థర్డ్ పార్టీ అనేది డెవిల్ ఎనర్జీ అండి. ఇక్కడ డెవిల్ కార్డ్ వచ్చింది మనకి. థర్డ్ పార్టీ చాలా చాలా నెగిటివ్ ఎనర్జీలో కనిపిస్తున్నారు నాకు.
ఎప్పుడైతే థర్డ్ పార్టీ నిజ స్వరూపం తెలిసిందో మీ పర్సన్కి, మీ వాల్యూ తెలిసిందన్నమాట. మీ రిలేషన్షిప్కి మీరు ఇచ్చిన వాల్యూ ఏంటో వాళ్ళకి క్లియర్గా అర్థమైంది. సో యూనివర్స్ కూడా మీకు సపోర్ట్ చేస్తున్నారు. మీకు మీ రిలేషన్కి ఒక జడ్జ్మెంట్ ఇవ్వాలనే యూనివర్స్ కూడా ట్రై చేస్తున్నారు. మీకు ఖచ్చితంగా మీ పర్సన్తో మ్యారేజ్ అయితే ఖచ్చితంగా అయి తీరుతుందండి. లేదు మీ ఆల్రెడీ మ్యారీడ్ అంటే మీరు ఏదైతే హ్యాపీ మ్యారీడ్ లైఫ్ ఉందో ఫ్యూచర్లో కూడా ఇంతకుముందు హ్యాపీగా ఉన్నారో మీ పర్సన్తో, అలాగే ఫ్యూచర్లో కూడా మీ పర్సన్తో హ్యాపీగా ఉంటారన్నమాట. ఓకేనా? మీ విష్ అనేది ఫుల్ఫిల్ అయ్యే రోజు ఖచ్చితంగా తొందరలో రాబోతుంది. ఓకేనా? మీ పర్సన్కి మీతో ఉన్న ఇంతకుముందు ఎలా అయితే ఉన్నారో అన్ని రోజులు బాగా గుర్తొస్తున్నాయి. ఎందుకంటే మీ పర్సన్ ఇప్పుడు మీ విషయంలో చాలా హోమ్లీగా ఫీల్ అవుతున్నారు. మీరేంటంటే ఒక మదర్ లాగా చూసుకున్నారు కదా, మదర్ లాగా ఫాదర్ లాగా చూసుకున్నారు. సో అందుకే మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని ఒక హోమ్లీ పర్సన్ లాగా ఫీల్ అవుతున్నారు. అది అబ్బాయి అవనివ్వండి, అమ్మాయి అవనివ్వండి. ఓకేనా? కరెక్ట్గా చెప్పాలంటే మీ పర్సన్ మిమ్మల్ని దూరం నుంచి చూస్తున్నారు. చాలామంది ఇక్కడ లాంగ్ లాంగ్ డిస్టెన్స్లో కూడా కనిపిస్తున్నారు నాకు ఇక్కడ. సో మీ పర్సన్ ఎలా అంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేయలేక, మెసేజ్ కానీ కాల్ కానీ చేసే ధైర్యం లేక మీ పిక్స్ చూసుకుంటూ మీ మెసేజెస్ చూసుకుంటూ అట్లా గడిపేస్తున్నారన్నమాట. బట్ వారి ఫీలింగ్ మీకు చెప్పే ధైర్యం ప్రస్తుతానికి లేదండి. మీట్ అయ్యాక మాత్రం అన్నీ వాళ్ళు మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు గుండెల్లో బాధనంతా దించుకోవాలని చూస్తున్నారు. అంత ఎక్స్ప్లెయిన్ చేయాలని చూస్తున్నారన్నమాట. సో ఫైనల్ డెసిషన్ ఒకటి ఖచ్చితంగా తీసుకోవడానికే వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. బట్ షూర్ అండి, ఏదో ఒక విషయం అయితే మీకు 10-15 డేస్లో మీకు ఖచ్చితంగా వస్తుందండి. ఓకేనా? ఖచ్చితంగా మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చేస్తారు అని నేను ఫేక్ ప్రామిస్ చేయట్లేదు. బట్ మీ పర్సన్ దగ్గర నుంచి ఖచ్చితంగా ఒక 10-15 డేస్లో ఒక పాజిటివ్ కమిట్మెంట్ కానీ ఒక పాజిటివ్ కమ్యూనికేషన్ కానీ ఖచ్చితంగా మీకు రీచ్ అవుతుంది. ఎందుకంటే పర్సన్ ఇక్కడ చాలా డీప్గా థింక్ చేస్తున్నారు, ఇక్కడ ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పి. తను ఇప్పుడు సంతోషంగా అయితే లేరు. మీ పర్సన్ మీకు తెలిసేలా చేయాలనుకుంటున్నారు. తను ఎంత బాధపడుతున్నారో ఇదంతా మీకు ఎలా అయినా తెలిసేలా చెయ్యాలని చెప్పి మీ పర్సన్ ట్రై చేస్తున్నారు. బట్ వారికి కరేజ్ లేదండి. కరేజ్ కావాలి వాళ్ళకి, ఇప్పుడు ధైర్యం లేదు. సో ఈ కరేజ్ తెచ్చుకోవడానికి ప్రిపేర్ అవుతున్నారన్నమాట. కానీ మీరు ఇక్కడ ఒక క్వీన్ లాగా, ఒక కింగ్ లాగా కనిపిస్తున్నారు. మీరు ఒక క్వీన్ ఎనర్జీలో, ఒక కింగ్ ఎనర్జీలో మీరు కనిపిస్తున్నారు. ఇక్కడ మీరు చాలా స్టేబుల్గా ఉన్నారు, పేషెన్స్తో ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే మీరు మీ పర్సన్కి ఒక మదర్ లాగా, ఒక ఫాదర్ లాగా, ఒక మదర్ ఫాదర్ ఎలాంటి లవ్ అయితే పిల్లలకి ఇస్తారో అలాంటి లవ్, ఒక ఎఫెక్షన్ ఇచ్చారు. కానీ వీళ్ళు ఏం చేశారు? కేర్ చేయలేదు కదా. ఎంతో కేరింగ్ పర్సన్ లాగా బిహేవ్ చేశారు మీరు. బట్ ఏంటంటే వాళ్ళు దాన్ని మిస్యూజ్ చేశారు. అండ్ ఇక్కడ వర్కింగ్ సింగిల్ పేరెంట్ కూడా ఎవరో కనిపిస్తున్నారండి. వర్కింగ్ ఉమెన్ అవ్వచ్చు, వర్కింగ్ మెన్ అవ్వచ్చు, ఒక సింగిల్ పేరెంట్ అనేది కూడా కనిపిస్తున్నారు. మీ లైఫ్లో కూడా ఒక సెకండ్ పర్సన్ వచ్చి మధ్యలో వెళ్ళిపోయినట్టుగా కూడా నాకు ఇక్కడ కార్డ్స్లో క్లియర్గా కనిపిస్తుంది. సో ఎవరికి ఈ సిచ్యువేషన్ అనేది రిలేటెడ్గా ఉందో వాళ్ళు తీసుకోండి, ఓకేనా? సో నీకు లైఫ్ ఇస్తా అని చెప్పి వాళ్ళు వచ్చి వెళ్ళిపోయారు కొంతమందికి అన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్కి మీలో నచ్చేది ఏంటంటే వీరు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినా కూడా మీరు మాత్రం వీరి కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు కదా. సో అదే మీ పర్సన్ ఇప్పుడు మీ విషయంలో అట్రాక్ట్ చేస్తుందన్నమాట. థర్డ్ పార్టీకి మీకు కంపేర్ చేస్తుంటే థర్డ్ పార్టీ క్యారెక్టర్ ఏంటో మీ క్యారెక్టర్ ఏంటో వాళ్ళకి అర్థమవుతుంది. నెక్స్ట్ అండి, చాలామంది ఇక్కడ సోషల్ మీడియాలో కనెక్ట్ అయినట్టుగా నాకు తెలుస్తుంది. ఆన్లైన్లో ఫేస్బుక్, ఇన్స్టా సంథింగ్ ఇలాంటివి ఉంటాయి కదా అన్ఎక్స్పెక్టెడ్గా. నెక్స్ట్ ఏంటంటే మ్యాట్రిమోనీలో కూడా కొంతమంది కలిశారు, నాకు క్లియర్గా తెలుస్తుందండి. సో ఇది క్లియర్ ఏంటంటే డివైన్ లవ్ అండి ఇది, ఓకే. సో ఎవరు ఎంతమంది వచ్చి మిమ్మల్ని విడదీయడానికి ట్రై చేసినా కూడా ఈ బంధం అనేది డివైన్ లవ్. సో ఇది విడిపోయేది కాదు, మధ్యలో ఆగిపోయేది కాదు, ఎవరో వచ్చి బ్రేక్ చేసేసేది కూడా కాదు. ఎందుకంటే ఇది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అన్నమాట. మీది పాస్ట్ లైఫ్ నుంచి ఈ లైఫ్కి కంటిన్యూ అయింది, ట్రాన్స్ఫర్ అయింది అన్నమాట. ఇప్పుడు మీ పర్సన్ ఏం చేస్తున్నారు అంటే ఫినాన్షియల్ సిచ్యువేషన్స్ మీద బాగా ఫోకస్ చేశారు. ఎందుకంటే ఇప్పటి వరకు మీ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టారు కదా. సో ఇప్పుడు మీకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలి నా పర్సన్కి. నేను ఏదైతే మిస్యూజ్ చేసి నా పర్సన్ బాధ పెట్టానో నెక్స్ట్ అది రిపీట్ అవ్వకుండా నా పర్సన్కి ఒక మంచి లైఫ్ ఇవ్వాలి అని చెప్పి వాళ్ళకి ఒక డ్రీమ్ వచ్చింది. త్వరలో మీ దగ్గర ఓపెన్ అవుతారండి, రీయూనియన్ ఉంది. మీకు ఒక మంచి ఒక బ్రైట్ ఫ్యూచర్ అనేది మీ పర్సన్తో ఖచ్చితంగా కలుస్తుంది. మనకి ఇక్కడ lovers card bottom of the deck వచ్చింది. సో ఖచ్చితంగా మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు, మీకు ఒక బ్రైట్ ఫ్యూచర్ అనేది కూడా కనిపిస్తుంది. ఈసారి మాత్రం మీకు చాలా క్లియర్ కమిట్మెంట్ అనేది మీ పర్సన్ ఇస్తారు. చాలా థింక్ చేసి ఒక ఎంప్రెస్ లాగా, ఒక ఎంపరర్ లాగా మీ దగ్గరకు వస్తారు, ఓకేనా? చాలా క్లియర్గా, క్లారిటీగా ఒక కమిట్మెంట్ అనేది మీకు ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే ఈ పర్సన్ దగ్గర మీరు చాలా హానెస్ట్గా బిహేవ్ చేశారు. బట్ మీ పర్సన్కి భయం ఏంటంటే మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అని చెప్పి ఒక భయం అయితే ఉందండి. ఎందుకంటే ఎవరైనా సరే ఒక పర్సన్ని క్షమించగలరా ఇంత మోసం చేసిన పర్సన్ని? బట్ ఏంటంటే మీరు క్షమించడానికి రెడీగా ఉన్నారు, ఆ విషయం మీ పర్సన్కి ఇంకా అర్థం కావట్లేదు. సో మీరేంటంటే మూవ్ ఆన్ అయిపోయారేమో అన్న ఒక భయం ఉంది. పాపం మీరు ఎంతగా వారి కోసం ఎదురు చూస్తున్నారు మీ పర్సన్కి తెలియట్లా. నాకు తెలుసు కదా, ఇక్కడ నేను కార్డ్స్ చూస్తున్నాను కాబట్టి మీ పర్సన్ కోసం మీరు ఎంతగా వెయిట్ చేస్తున్నారు, ఎంత ఎదురు చూస్తున్నారు అనేది నాకు తెలుసు. బట్ మీ పర్సన్కి తెలియడం లేదు.
మీ నిరీక్షణ అనేది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. ఓకేనా? ఇక్కడ ఏంటంటే మనకి the fool card వచ్చింది. ఓకే, ఖచ్చితంగా మీకు ఈ కనెక్షన్ అనేది మూమెంట్లో వస్తుందన్నమాట. షూర్గా మీరు డెఫినెట్గా ఈ విషయంలో సక్సెస్ అవుతారు. ఓకేనా? బట్ మిమ్మల్ని మీట్ అయ్యాక మీతో వీరు చాలా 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 హానెస్ట్గా బిహేవ్ చేస్తారండి. ఎందుకంటే తప్పు తెలిసొచ్చింది. థర్డ్ పార్టీ విషయంతో మిమ్మల్ని ఎంత బాధ పెట్టారు, వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటి అనేది వాళ్ళ తప్పు తెలిసొచ్చింది. ఇది మీ పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని కూడా అర్థమైంది. ఎందుకంటే ఇది ఎవరో మీ పర్సన్కి టారో రీడర్ చెప్పడమో ఆస్ట్రాలజర్ చెప్పడమో కాదు, వాళ్ళకి వాళ్ళే తెలుసుకున్నారు మీ విషయంలో. ఎందుకంటే మీ విషయంలో ఇప్పుడు వాళ్ళు చాలా జెన్యూన్గా థింక్ చేస్తున్నారు కాబట్టి ఇది ఇప్పటిది కాదు, ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని చెప్పి వాళ్ళకి అర్థమయ్యింది. సో తను మీకు సడన్గా సర్ప్రైజ్ చేసే ఛాన్సెస్ చాలా కనిపిస్తున్నాయండి. ఓకేనా? తన ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేయాలని చూస్తున్నారు. సో నైస్ కదా. యా, బట్ వెనక్కి తగ్గుతున్నారు ఎందుకో. మీకు వారి మీద కోపం ఉంది. సో మీరు ఎలా రియాక్ట్ అవుతారా అని ఒక భయము, వాళ్ళ ఫేస్ మీకు చూపించలేక ఒక భయము. అండ్ థర్డ్ పార్టీ ఏదైతే ఉందో అది కూడా తొందరలో క్లియర్గా పోతుందండి. ఓకేనా? డెత్ కార్డ్ వచ్చింది. డెత్ అంటే మన సిచ్యువేషన్ అనేది రీబర్త్ అవుతుంది ఖచ్చితంగా. ఈ థర్డ్ పార్టీ అనేది పోతుంది. మీ పర్సన్తో మీకు షూర్గా సెలబ్రేషన్స్ అనేవి కూడా జరుగుతాయి. ఓకే, నో డౌట్ అండి. మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వస్తారు, రీయూనియన్ జరుగుతుంది. కాకపోతే ఏంటంటే కొంచెం గిల్ట్ ఫీల్ అవుతున్నారు. మనం వేరే డెక్ కూడా తీసుకుందాము. యా, మళ్ళీ ఏంటంటే పాపం కొంచెం గిల్ట్ ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే వాళ్ళ మొహం మీకు చూపించుకోలేకపోతున్నారు అన్నమాట. సో ఖచ్చితంగా అయితే వాళ్ళు ఏదో విధంగా ధైర్యం చేసి మీ దగ్గరకు వస్తారండి. ఓకేనా? ఈ రిలేషన్షిప్ ఎలా వస్తుంది అంటే ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ వస్తుంది అన్నమాట. మీకు ఒక లాస్ట్ బ్రీత్ వరకు ఒక కమిట్మెంట్ అనేది ఖచ్చితంగా మీకు వస్తుంది. జడ్జ్మెంట్ వచ్చింది అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా వస్తుంది. మీరు ఏదైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో అవన్నీ సక్సెస్ అవుతాయి. ఓకే, అంత బాగుందండి. <clears throat> Lovers card already మనకు వచ్చింది. మళ్ళీ అగైన్ ఇంకో లవర్స్ కార్డ్ వచ్చింది. ఇంకో లవర్స్ కార్డ్ వచ్చింది. And 10 of cups, happy family కూడా వచ్చింది. <clears throat> Very good, very good, very good. చాలా మంచి కార్డ్స్ వచ్చాయి. ఓకే, సో షూర్ అండి, మీకు సూన్ ఈ రిలేషన్షిప్లో ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అనేది మీ పర్సన్ ఖచ్చితంగా ఇస్తారు.
ఓకేనా? మీకు ఇంకోటి ఏంటంటే ఈక్వల్ గివ్ అండ్ టేకింగ్ అనేది ఇస్తారు. ఈక్వల్ ఇంపార్టెన్స్ అనేది ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే మీరు అలా ఇస్తే మీ పర్సన్ మీకు అలాంటి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తేనే కదా తను మీ దగ్గర సర్వైవ్ అవ్వగలుగుతారు, లేకపోతే తలెత్తుకోలేరు కదా. వాళ్ళు మీకు ఎలాంటి లైఫ్ కావాలో అలాంటి లైఫ్ ఇస్తేనే హ్యాపీ లైఫ్, వాళ్ళు మీ దగ్గర కంటిన్యూ అవ్వగలుగుతారు. లేకపోతే వాళ్ళు తలెత్తుకొని తిరగలేరు కదా. సో వాళ్ళు సర్వైవ్ అవ్వడం ఇంపార్టెంట్ మీ దగ్గర. సో అందుకోసమైనా మీకు ఖచ్చితంగా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇస్తారన్నమాట. మీరు ఇన్నాళ్ళు చాలా పేషెన్స్తో వెయిట్ చేశారు. అది ఆ పేషెన్స్ ఇప్పుడు మీ పర్సన్కి చాలా చాలా నచ్చేసి ఈ ప్లాన్స్ అన్నీ చేస్తున్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ గురించి బాగా క్లియర్గా అర్థమయ్యి మీరేంటో మీ పర్సన్కి అర్థమైంది, మీ లవ్ ఏంటో అర్థమైంది, మీ ఎఫెక్షన్, మీ కేరింగ్, మీ మదర్లీ లవ్ ఏంటో అనేది అర్థమైంది. ఇక్కడ కొంతమంది చాలా రొమాంటిక్గా కూడా థింక్ చేస్తున్నారండి. సో ఈ టాపిక్ అయితే మనం ఇక్కడ కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు. ఓకే, సో ఏంజల్ గైడెన్స్ ఒకసారి చూద్దాము. అండ్ ఒక విషయం అండి, టారో కోర్సు క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఫీ అనేది వాట్సాప్ చేస్తే నేను మెన్షన్ చేస్తాను. అండ్ ఫీ అంతా ఒకేసారి పే చేయాల్సిన అవసరం లేదు, మీరు 2 టైమ్స్ పే చేసుకోవచ్చు. హాఫ్ అమౌంట్ ఒకసారి, హాఫ్ అమౌంట్ ఒకసారి పే చేసుకోవచ్చు. టారో కోర్స్ అంటే card reading, manifestations, crystal uses అన్నీ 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 డీటెయిల్గా వస్తాయి. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే చాలామంది టారో కోర్స్ అంటే మనకి కార్డ్స్ మీనింగ్ తెలియాలి కదా అది ఇది అంటారు. ఫస్ట్ ఏంటంటే టారో కోర్స్ అంటే మనం ఎలా అంటే ఒక మనిషిని అనాలసిస్ చేసి వాళ్ళ సిచ్యువేషన్, వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో చూసి చెప్పగలగాలి, వాళ్ళ పేరు చూసి చెప్పగలగాలి. అలాంటి ఇంట్యూషన్ అనేది మనకి రావాలి, అలాంటి శక్తి మనకి రావాలి. అలాంటి శక్తి అందరికీ రాదండి. చాలా రిచువల్స్ చేసుకోవాలి, మేనిఫెస్టేషన్స్ చేయాలి, చాలా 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 ప్రిపేర్ అయితేనే ఒక మనిషి గురించి మనం అనాలిసిస్ చేయగలుగుతామన్నమాట. సో చాలామంది నాకు అదే చెప్తారు, అసలు చూసినట్టుగా ఎట్లా చెప్పేస్తారు రేవతి, మీరు మా లైఫ్ని చూస్తున్నట్టుగా చెప్తారు అంటారు. సో నేను ఎలా నేర్చుకున్నానో మీకు కూడా అలాగే నేర్పిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఓకేనా? సో లాస్ట్గా ఏంజల్ గైడెన్స్ చూద్దాము. యా, ఆపర్చునిటీ మీకు ఒక మీ కెరీర్, మీ రిలేషన్షిప్ విషయంలో మీకంటూ ఒక ఆపర్చునిటీ ఖచ్చితంగా వస్తుంది. మీ రిలేషన్షిప్ అనేది రికవరీ ఖచ్చితంగా అవుతుంది. ఓకేనా? త్వరలో బిగ్ హ్యాపీ చేంజెస్ వస్తాయి. ఇంకొక 2 కార్డ్స్ తీద్దామా? అబండెన్స్ వస్తుంది. Wow, nice angels, thank you so much.
హెల్ప్ఫుల్ పీపుల్, ఇది నిన్ననో మొన్ననో వచ్చినట్టుందండి. Helpful people card. Yes, నిన్ననో మొన్ననో వచ్చింది. సో మీరు ఏదైనా కర్మ రిలేటెడ్ బ్లాకేజెస్ రిమూవ్ చేసుకోవాలంటే ఎవరికైనా మీకు ఎంత వీలవుతుందో అంత హెల్ప్ చేసుకుంటూ ఉండండి, ఓకేనా? 1 రూపీ ఇచ్చినా కూడా వాళ్ళకి మీరు హెల్ప్ చేసినట్టంటే మనకి ఎంత ఉందో అంతే చేస్తాం, అంతే కదా. సో త్వరలో మీకు ఒక మంచి హ్యాపీ చేంజెస్ అనేది వస్తాయి. మీకు మీ పర్సన్ విషయంలో ఒక ఆపర్చునిటీ వస్తుంది. ఈ రిలేషన్ అనేది రికవరీ అవుతుంది. ఒక అబండెన్స్ అనేది ఖచ్చితంగా మీ లైఫ్లో వస్తుంది, ఓకేనా? సో ఈరోజు మన ఇన్ఫర్మేషన్ ఒకటి చేసుకుందామండి. I am strong అని మీరు అఫర్మ్ చేసుకోండి, ఓకేనా? ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో మీరు స్ట్రాంగ్ అని చెప్పి మీ మనసుకు తెలియాలి. మీరు స్ట్రాంగ్ అనేది యూనివర్స్కి కూడా తెలియాలి. మీరు స్ట్రాంగ్ అని మీ పర్సన్కి కూడా తెలియాలి. సో ఈరోజు 1111 I am strong, thank you universe, I claim this reading, I claim this energy, thank you so much, gratitude అని చెప్పి కమెంట్ చేయండి, ఓకేనా? 1111 I am strong, I claim this energy, thank you universe, gratitude అని చెప్పి మీరు కమెంట్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? మీరు ఇలా కమెంట్ చేయడం వల్ల ఈ కమెంట్ ఎవరైతే చూస్తారో వాళ్ళకి కూడా పాజిటివ్ ఎనర్జీ ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీకు తెలియకుండానే ఈ పాజిటివ్ ఎనర్జీ వేరే వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు అవుతారన్నమాట. సో చాలామంది ఏంటంటే నా పర్సన్తో ఇలా అయిపోయింది అలా అయిపోయింది అని చెప్పి పాపం చాలా బాధపడుతున్నారు కమెంట్స్లో. సో నాకు బాధ అనిపిస్తుంది. సో మనము మనకి తెలియకుండానే వేరే వాళ్ళకి కూడా ఒక మంచి ఫ్యూచర్ని ఇద్దాము, ఓకే? సో మళ్ళీ చెప్తున్నాను, 1111 I am strong, I claim this reading, so thank you universe, gratitude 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 అని చెప్పి కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలా కమెంట్ చేయడం వల్ల ఏంటంటే మీరు ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఈ రీడింగ్ ఏదైతే పాజిటివ్గా వచ్చిందో ఈ రీడింగ్ మీ లైఫ్లో ఖచ్చితంగా జరిగి తీరుతుందన్నమాట. సో మనం ఈ రీడింగ్స్ అనేది చేసుకునేటప్పుడు క్లైమ్ చేసుకుంటే ఈ కమెంట్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, ఇలాంటివి క్లైమ్ చేసుకోవడం అంటాం అన్నమాట. సో ఇలా క్లైమ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీ లైఫ్లో ఈ రీడింగ్ అనేది, ఇది ఈ ఎనర్జీ ఏదైతే పాజిటివ్ ఎనర్జీ ఉందో ఖచ్చితంగా మీ లైఫ్లో జరిగి తీరుతుంది. లేకపోతే జరగదు అని కాదు, బట్ 100% సక్సెస్ అవుతుంది. నేను అది చెప్తున్నాను, ఓకేనా? సో ఇదండి ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్ మీ సిచ్యువేషన్కి రిలేటెడ్గా అనిపిస్తే, రిలేటెడ్గా అంటే మీ సిచ్యువేషన్కి మీ మనసుకు నచ్చడం కాదు, మీ సిచ్యువేషన్కి రిలేటెడ్గా ఈ రీడింగ్ అనిపిస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. I'm strong, నేను కూడా చెప్తున్నా, 1111 I'm strong.
I claim this reading. Thank you universe. Gratitude, gratitude, gratitude. నేను కూడా చెప్పుకున్నాను, నా ఎనర్జీ, నా పాజిటివ్ ఎనర్జీ మీకు స్ప్రెడ్ చేస్తున్నాను. మీలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ ఇంకొంతమందికి స్ప్రెడ్ చేయండి. సో దీనివల్ల ఏంటంటే కొంతమంది అయినా కొంచెం ఆ బాధని అనేది రిమూవ్ చేసుకొని కొంచెం హ్యాపీగా ఉండడానికి మనం సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతామన్నమాట. ఓకేనా? Thank you అండి. Thank you so much. Please channel subscribe చేయండి. Please, please, please. Thank you.